హలో అండి, welcome to all. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఉల్లిగడ్డ శనగపప్పు అండి. ఇంట్లో కూరగాయలు ఏం లేనప్పుడు ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ పప్పులు మనం తింటుంటే అలా పంటికి తాకుతూ ఉంటే చాలా బాగుంటుందండి. పిల్లలు పెద్దవాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. ఇది చికెన్తో పాటు చికెన్ ఎంత టేస్టీగా ఉంటుందో అంత టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కళాయిని పెట్టుకుందాము. ఇప్పుడు హాఫ్ అన్ అవర్ ముందు శనగపప్పు అనేది నానబెట్టుకుందామండి. అట్లయితేనే పప్పు అనేది మంచిగా ఉడికిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని దీంట్లోకి సరిపడా ఆయిల్ వేసుకొని ఇప్పుడు దీంట్లోకి కొంచెం జీలకర్రను యాడ్ చేసుకుందాము. ఈ జీలకర్ర అనేది కాస్త ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను యాడ్ చేసుకుందామండి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం కరివేపాకు యాడ్ చేసుకుందాము. అలాగే కొంచెం పసుపు యాడ్ చేసుకుందాము. ఇప్పుడు ఇది మొత్తం బాగా కలబెట్టుకుందామండి. ఇలా కలబెట్టుకున్న తర్వాత కాసేపు దీన్ని మొత్తాన్ని బాగా మగ్గనిద్దాము. ఒక మూత పెట్టుకొని దీన్ని మగ్గనిద్దామండి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఈ ఉల్లిపాయలు అనేవి చూసారు కదా, ఇలా కొంచెం మగ్గిపోయినవి. ఇప్పుడు ఇప్పుడు దీంట్లోకి మనం నానబెట్టుకున్న శనగపప్పుని దీంట్లోకి యాడ్ చేసుకుందామండి. ఇప్పుడు ఇది పచ్చివాసన పోయేంత వరకు, శనగపప్పు అనేది పచ్చివాసన పోయేంత వరకు మొత్తం బాగా ఉడికించుకుందామండి ఆనియన్ని, శనగపప్పుని. ఇది పిల్లలు పెద్దవాళ్ళు చాలా ఇష్టంగా తింటారండి. మీరు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. వీడియో మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు ఇది కాస్త మగ్గిన తర్వాత ఇప్పుడు మనం దీంట్లోకి వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుందామండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకుందాము. దీన్ని ఇలా బాగా కలబెట్టుకుంటూ బాగా ఫ్రై చేసుకుందామండి. ఇది ఇంకాస్త దగ్గర పడనిద్దాము. చూసారు కదా, ఇది మొత్తం కొంచెం దగ్గర పడుతుంది. చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీ రాగానే ఇప్పుడు మనం దీంట్లోకి టేస్ట్కి తగ్గట్టు కారాన్ని యాడ్ చేసుకుందామండి. కొంచెం కారము అండ్ కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకుందాము. ఇప్పుడు వీటిని కారాన్ని మొత్తం పట్టిద్దామండి కర్రీకి అనేది. ఇలా బాగా కలబెట్టుకుందాము కారం అంతా కలిసేంత వరకు. ఇలా కలబెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం దీంట్లోకి కొన్ని వాటర్ యాడ్ చేసుకుందామండి. ఆ పప్పు ఆనియన్స్ అనేవి మంచిగా ఉడకాలన్నమాట. ఇప్పుడు దీంట్లోకి కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఇది కాసేపు ఉడకనిద్దాము. చూసారు కదా, ఇలా వాటర్ యాడ్ చేసుకొని కాసేపు ఉడకనిద్దాము. ఇలా కాసేపు ఉడికిన తర్వాత ఇప్పుడు మనం దీంట్లోకి కొంచెం ధనియా పౌడర్ యాడ్ చేస్తున్నానండి. మీ దగ్గర ఉంటే ఎండు కొబ్బరి కూడా యాడ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది ఎండు కొబ్బరి యాడ్ చేసినా కూడా. అసలు ఇక్కడ ఇందులో అనేది టమాటా యాడ్ చేయట్లేనండి, ఆనియన్ శనగపప్పు కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలా దగ్గర పడ్డ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాము. ఇదైతే చాలా బాగుంటుందండి, ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. అలాగే ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి.
పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా తింటారు. చికెన్ చికెన్ ఎంత టేస్టీగా ఉంటుందో అంతే టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి. అలాగే ఎలా ఉందో కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇంట్లో ఉండే వాటితోటి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ రెసిపీస్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.